నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వేసవికాలం సందర్భంగా ప్రజల ఆరోగ్యంపై జిల్లా ఆరోగ్య శాఖ తీసుకుంటున్న చర్యలు. DMHO doctor N Kondaiah. Annamayya జిల్లా రాయచోటి. వేసవికాలం సందర్భంగా ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ప్రజలు తీసుకోవలసిన జాగ్రత్తలు, ఆరోగ్య శాఖ తీసుకుంటున్నటువంటి చర్యలపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఎన్ కొండయ్య వివరణ ఇస్తూ, ఉపాధి హామీ పథకం కింద పనులు చేసేవాళ్ళు, ఇటుకల ఫ్యాక్టరీలలో పనులు చేసేవాళ్ళు, వ్యవసాయ పనులు చేసేవాళ్ళు ఉదయం 10 గంటల లోపు, సాయంత్రం 4 గంటలకు పైన మాత్రమే పనులకు వెళ్లాలని, ఈ ఎండలో తిరిగే వాళ్ళు గొడుగు పట్టుకొని నీళ్లను వెంట తీసుకొని వెళ్లాలని, అలాగే ఎండకు పనులు చేసే వాళ్లకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉందని, పనులు ముగించుకొని పోయేటప్పుడు 1 లీటర్ నీటిలో ఓఆర్ఎస్ ప్యాకెట్లు కలుపుకొని త్రాగటం శ్రేయస్కరమని తెలియజేశారు. అలాగే బస్టాండ్లో ఉండే ప్రయాణికులకు కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు పంపిణీ చేయడం జరుగుతుందని, వడదెబ్బకు తీవ్రంగా ఇబ్బంది పడిన వారు ఉంటే వెంటనే 108 అంబులెన్స్ వాహనానికి ఫోన్ చేస్తే ఆసుపత్రికి చేర్చి ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి ఎండలు ఎక్కువగా ఉన్న సందర్భంగా గ్రామాలలో ఉండేటువంటి ప్రజలు పనులకు పోవడం, అలాగే వారి యొక్క ఆరోగ్యం గురించి ఆలోచన చేయకుండా టైమింగ్ అనేది లేకుండా పనులు చేయడం జరుగుతుంటుంది. మరి ఎంతోమంది ఈ వడదెబ్బతో ఇబ్బంది పడడం జరుగుతున్నది ప్రజలు. మరి అలాంటి వారికి జాగ్రత్తగా అలాగే ఆరోగ్య శాఖ నుంచి ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు అనే దానిపైన మన అన్నమయ్య జిల్లా DMHO గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్. మరి గ్రామాల్లో ప్రజలు ఈ ఎండకు చాలా ఇబ్బంది పడడం జరుగుతున్నది. మరి అలాంటి వారికి ఏ విధమైన ఆరోగ్య పరంగా చర్యలు తీసుకుంటున్నారు అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
అందరికీ నమస్కారం అండి. ఈ 3 నెలలు ఎండలు ఎక్కువగా ఉండడం అనేది మన వాతావరణ కేంద్రం వాళ్ళు ఆల్రెడీ మనకు తెలియజేయడం అనేది జరిగింది. కాబట్టి ఇంతవరకు మన జిల్లాలో వడదెబ్బతో ఎవరు కూడా మరణించడం కానీ వడదెబ్బకు గురైనట్టు మనకు సమాచారం కూడా లేదు. ఎందుకంటే మేము డైలీ రిపోర్ట్ పంపిస్తూ ఉంటాము, సమాచారం కూడా తీసుకుంటూ ఉంటాము. ఇంతవరకు మనకేం జరగలేదు. కాబట్టి ఒకటి ఏంటంటే మనము ఇట్లా ఉపాధి హామీ పథకం కింద పోవడము, అదేవిధంగా కన్స్ట్రక్షన్స్ దగ్గర, అదేవిధంగా ఇటుకల ఫ్యాక్టరీలు ఇట్లా చోట పనులకు వెళ్ళే వారికి మేము ఇచ్చే సలహా ఏంటంటే ముందుగానే ఉదయమే అర్లీ మార్నింగ్ పోయేసి 10 గంటల లోపల పనులు అయిపు చేసుకుని మళ్ళీ సాయంత్రం పూట 4 గంటలకు తర్వాత పనులు చేయడం అని చెప్పేసి అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది గుర్తుపెట్టుకోండి. ఎండలో తిరిగే వాళ్ళు కంపల్సరిగా గొడుగు అనేది యూజ్ చేయాలా. అదేవిధంగా ఎండలో మనం తిరగకుండా ఉండడం అనేది ఒక నివారణకు మంచిగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకు వాళ్ళందరికీ మా దగ్గర నుంచి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ వాళ్ళ టీమ్ లీడర్స్ ఉంటారు. ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క లీడర్ ఉంటారు కదా, ఆ లీడర్ దగ్గర కంపల్సరిగా మీరు పెట్టమని చెప్పాము. అదేవిధంగా ఓఆర్ఎస్ కార్నర్ కూడా అరేంజ్ చేయమని చెప్పాము. కార్నర్ అంటే ఏం లేదు, ఒక లీటర్ వాటర్కు ఒక్కొక్క పాకెట్ కలిపేసి ఆల్రెడీ వచ్చిన వాళ్ళకు ఆ పని అయిపోతానే ఒకరందరికి తలా ఒక గ్లాస్ ఓఆర్ఎస్ ద్రావణం ఇవ్వమని చెప్పేసి అని చెప్పినాము. కాబట్టి అవన్నీ వాళ్ళ గ్రూప్ వాళ్ళు తయారు చేస్తారని చెప్పేసి అని మేము అనుకుంటున్నాము.
సార్, ఇక్కడ బస్ స్టాండ్లో కూడా ప్రయాణికులు ఇబ్బంది పడడం జరుగుతున్నది. అలాంటి వారి పరంగా మీ నుంచి ఎలాంటి సహాయం?
ఆల్రెడీ మేము bus stand depot manager RMO గారు మొన్ననే దాదాపు ఒక్కొక్క డిపోకు ఒక 750 ప్రకారం ఓఆర్ఎస్ ప్యాకెట్ పంపడం అనేది చెప్పిన జరిగింది. అన్ని డిపోలకు మన 5 డిపోలు ఉన్నాయి. 5 డిపోలకు అన్నమయ్య జిల్లాలో పంపించాను. అదేవిధంగా వాళ్ళు ఎట్లా చేయాలా, ఓఆర్ఎస్ కార్నర్ ఎలా పెట్టాలా అని చెప్పేసి దాని మీద కూడా విశదంగా డిపో మేనేజర్లకు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా కండక్టర్లు, డ్రైవర్లకు వాళ్ళకు వచ్చిన తర్వాత ఒక్కొక్క ద్రావణం తాగమని చెప్పేసి అని సలహా ఇవ్వడం కూడా జరుగుతుంది.
మీరు అడ్వాన్స్గా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేదానికి కొన్ని సలహాలు ఇవ్వండి సార్.
మేము అడ్వాన్స్గా మీరు జాగ్రత్తగా ఉండేదానికోసం కొన్ని సలహాలు చెప్తాను. ఏంటంటే మనము పనులు కంప్లీట్ చేసుకోవాలంటే ముందుగానే బయలుదేరి, అర్లీగానే బయలుదేరి ఎండ రాకముందే 10 గంటల లోపల, 10, 11 లోపల మన పనులన్నీ పూర్తి చేసుకుంటే మంచిది. బయటికి వెళ్ళే ప్రతి ఒక్కరు గొడుగు ఉపయోగించడం కానీ, లేకుంటే ఏదైనా మాస్క్ లాంటి ధరించడం కానీ ఇలాంటివి చేయాలి. ఎండకు పోకుండా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా సాయంత్రం పూట 4 తర్వాత బయటికి వెళ్తే మంచిది. ముందు ఈ మధ్యలో వెళ్ళారంటే ఎండ ఎక్కువగా ఉండేదానివల్ల వడదెబ్బ తగిలేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ అదే కాకుండా వృద్ధులు, పిల్లవాళ్ళు వీళ్ళందరినీ ఎండకు తిరగకుండా ఇంటి దగ్గర ఉంటే చాలా బాగుంటుంది. ఈ వడదెబ్బ గురి కాకుండా ఉంటారు.
సార్, ఈ వడదెబ్బకు దెబ్బలు తిని ఆరోగ్యపరంగా ఇబ్బంది పడే వాళ్ళకు మీ నుంచి ట్రీట్మెంట్ ఎలా ఉంది?
మా నుంచి ట్రీట్మెంట్ అనేది బాగానే ఉంది. ఎందుకంటే మా పల్లెల్లో మా ఆశాలు ఉన్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు, అదేవిధంగా ఎంఎల్హెచ్పీలు ఉన్నారు. విలేజ్ హెల్త్ క్లినిక్స్, ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్లో ఐవీ ఫ్లూయిడ్స్ కూడా పెడతారు. మా ఎంఎల్హెచ్పీలు వాళ్ళు ట్రైనింగ్ అయినారు ఆల్రెడీ. అదేవిధంగా ఓఆర్ఎస్ కూడా అవసరమైన చోట అన్ని చోట్ల పుష్కలంగా అన్ని విలేజ్ హెల్త్ క్లినిక్లో పెట్టడం అనేది జరిగింది. కాబట్టి మీరు ఒకవేళ అలాంటి ఈ వడదెబ్బ లక్షణాలంటే చర్మము అదే చెమట పట్టకుండా ఉండడము ఒకటి, అదే విరేచనాలు ఉండడము, మగతగా ఉండడము, మగతగా అంటే నిద్ర మత్తులాగా ఉండడము, అదే నీరసంగా ఉండడము, ఇలాంటి లక్షణాలు కనపడినప్పుడు మీరు కంపల్సరీగా మా హెల్త్ స్టాఫ్ను అడిగినారంటే, కన్సల్ట్ అయినారంటే వాళ్ళు ట్రీట్మెంట్ కంపల్సరీగా మీకు ఇస్తారు.
నీరసంగా ఉండదు.
అదేవిధంగా మా ఎమర్జెన్సీ 108 కూడా మీరు ఫోన్ చేసినారంటే ఇమీడియట్గా వచ్చి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Okay, thank you sir.